డిపార్ట్మెంట్లో జాబ్స్ అప్లై చేసుకోవడానికి కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఇండియా పోస్ట్ డిపార్ట్మెంట్లో బ్రాంచ్ పోస్ట్ మాస్టరు మరియు డాక్ సేవకు మరియు అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి జాబ్స్కి రేపే లాస్ట్ డేట్ అప్లై చేసుకో. సో ఫ్రెండ్స్, ఈ కింద డిస్క్రిప్షన్లో మనకి ఈ ఆన్లైన్ అప్లికేషన్ లింక్ ఇస్తున్నాను, India Post dot gov dot in వాళ్ళది. So online link at the same time ఇంకా యూస్ఫుల్ లింక్స్ కూడా నేను కింద ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో, అది చూసుకోండి. అంటే fourteenth February last date.
So friends, ఇక్కడైతే ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు అప్లికేషన్కి, ఈ గ్రామీణ డాక్ సేవక్ జాబ్స్కి. సో ఇంపార్టెంట్ డేట్స్ ఏంటంటే యూజర్ రిజిస్ట్రేషన్ అనేది, అంటే మనం ఈ వెబ్సైట్లో ఈ జాబ్స్ అప్లై చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా. సో ఆ రిజిస్ట్రేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఫోర్టీన్త్ ఫిబ్రవరి లాస్ట్ డేట్. సో ఐదు గంటల లోపల, ఫోర్టీన్త్ ఫిబ్రవరి సాయంత్రం ఐదు గంటల లోపల రిజిస్ట్రేషన్ లాగిన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్, లాస్ట్ టైం. అదేవిధంగా మనం వన్స్ రిజిస్ట్రేషన్ అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, click here to register and apply అన్నారు కదా. సో ఇక్కడ క్లిక్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ లింక్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకు న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి ఇక్కడ మన మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్ ఇచ్చేసి లాగిన్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. So at the same time ఇప్పుడు ఏంటంటే ఆ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రేపు లాస్ట్ డేట్ అంటే fourteenth February. At the same time once registration చేసుకున్నాక మనం అప్లికేషన్ అయితే ఫిల్ చేయాలి కదా. సో అప్లికేషన్ ఫిల్ చేయడానికి మాత్రం లాస్ట్ డేట్ ఇంకో రెండు రోజులు ఎక్స్ట్రా ఉంది, అంటే సిక్స్టీన్త్ ఫిబ్రవరి సాయంత్రం ఐదు గంటల వరకు మనము ఈ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. అంటే మన వివరాలు, నేమ్, అడ్రస్ ఇలాంటివన్నీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఆన్లైన్ డాక్యుమెంటేషన్స్ అంతా సబ్మిట్ చేసి ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ ఫిల్ చేసి అప్లికేషన్లో ఫిల్ చేసి సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి సిక్స్టీన్త్ ఫిబ్రవరి సాయంత్రం ఐదు గంటల వరకు ఇచ్చారు. సో అది ఇంపార్టెంట్ సబ్మిషన్ డేట్. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీరు అప్లికేషన్లో ఒకవేళ మనకు ఏమైనా కరెక్షన్స్ ఉన్నాయనుకోండి, సపోజ్ అడ్రస్ చేంజ్ కరెక్షన్ చేసుకోవాలి, లేదు మన డేట్ ఆఫ్ బర్త్ తప్పు కొట్టాము, సో అలా ఏమైనా చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకోవాలంటే కూడా నైన్టీన్త్ ఫిబ్రవరి వరకు టైం ఇచ్చారు. Nineteenth February two thousand twenty six సాయంత్రం ఐదు గంటల వరకు టైం ఇచ్చారు. అయితే ఈ కరెక్షన్ విండో మాత్రం ఓపెన్ అయ్యేది ఎయిటీన్త్ ఓపెన్ అవుతుంది. సో ఎయిటీన్త్ మార్నింగ్ ఓపెన్ అవుతుంది. సో నైన్టీన్త్ సాయంత్రం వరకు ఈ కరెక్షన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే first important end last dates వచ్చి first registration last date fourteenth February సాయంత్రం ఐదు గంటలకి, అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ సిక్స్టీన్త్ ఫిబ్రవరి సాయంత్రం ఐదు గంటలకి, సేమ్ థింగ్ కరెక్షన్స్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ నైన్టీన్త్ ఫిబ్రవరి సాయంత్రం ఐదు గంటల వరకు. సో ఇవన్నీ ఇంపార్టెంట్ డేట్స్ అనమాట. సో అలాగే ఇక్కడ ఇచ్చిన బటన్ క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అట్ the same time మళ్ళీ తర్వాత దాన్ని సబ్మిట్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు.
అయితే ఈ జాబ్స్లో ఏంటంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి ఏమో మినిమం మనకు శాలరీ వచ్చేసి దాదాపుగా పంతొమ్మిది వేల వరకు శాలరీ వస్తుంది. అదేవిధంగా అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి జాబ్ అయితే ఆల్మోస్ట్ పదహారు వేల దాకా జాబ్ వస్తుంది. అండ్ ఆల్సో ఇదేంటంటే జస్ట్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తోనే మీకు ఈ రెండు జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎలాంటి రిటన్ టెస్ట్ కూడా ఉండదు. కేవలం మీకు టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్ని బట్టే, మార్క్స్ యొక్క మెరిట్ లిస్ట్ని బట్టే మీకు ఈ యొక్క పోస్టల్ డిపార్ట్మెంట్లో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ లేదా అసిస్టెంట్ పోస్ట్ మాస్టర్ లేదా డాక్ సేవక్ జాబ్స్కి మీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట, కేవలం టెన్త్ క్లాస్ మార్క్స్ తోటే. సో కాబట్టి ఏంటంటే ఇందులో మనకు ఈ ఏపీ ఇందులో మొత్తంగా ఖాళీలు చూసుకుంటే దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఆరు జాబ్స్ ఉన్నాయి. అట్ the same time మనకు ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి వెయ్యిన్ని అరవై జాబ్స్ ఉన్నాయి, అంటే వన్ థౌసండ్ సిక్స్టీ జాబ్స్. అలానే తెలంగాణలో ఆరు వందల ఎనిమిది జాబ్స్ ఉన్నాయి. సో కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఏజ్ వయసు వచ్చేసి దీనికి యాజ్ ఆఫ్ ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు నాటికి నాటికి పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల ఉండాలి జాబ్స్. అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి. ఇది ఫిబ్రవరి పదహారో తారీఖు కల్లా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అట్ the same time నలభై సంవత్సరాల లోపల ఉండాలి age. So at the same time ఏంటంటే ఎస్సీ ఎస్టీస్కి ఫైవ్ ఇయర్స్, ఓబీసీస్కి మూడు సంవత్సరాలు, అలానే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి పది సంవత్సరాలు వయసులో సడలింపు అయితే ఉంది. అట్ the same time మేము అప్లై చేసుకోవడానికి అంటే రేపే లాస్ట్ డేట్, పద్నాలుగో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు లాస్ట్ డేటు. ఇందులో ఏంటంటే ఫీజు అయితే ఉంటుంది, అప్లికేషన్ ఫీజు. కాకపోతే ఈ ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వారికి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అండ్ లేడీస్కి ఫీజు ఉండదు. మిగతా వాళ్ళందరూ కూడా ఫీజు వచ్చేసి ఒక హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉంటుంది అప్లికేషన్కి. సో ఇది అప్లై చేసుకోవడానికి ఏంటంటే మనము government India Post dot gov dot in H T T P S dot H T T P S colon slash slash India Post dot gov dot in లోకి వెళ్ళి slash G D G D S online engagement అనే ఒక లింక్ క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. సో ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేసి డైరెక్ట్గా సబ్మిట్ చేయడమే అనమాట. సో దానికి కావాల్సిన మీ సంతకము, ఫోటో, ఇంకా మీ క్వాలిఫికేషన్ సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే టెన్త్ క్లాస్ ఇలాంటివి అన్నీ అప్లోడ్ చేయాలి. సో అప్లోడ్ చేసి సబ్మిట్ చేయొచ్చు ఆన్లైన్లో. అట్ the same time ఏంటంటే మీకు వన్స్ ఈ జాబ్ వచ్చిన తర్వాత not only salary, నేను చెప్పాను కదా శాలరీ వచ్చేసి బ్రాంచ్ పోస్ట్ ఆఫీసర్కి అయితే పంతొమ్మిది వేల దాకా వస్తుంది, అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి పద్ పదహారు వేల దాకా వస్తుంది. కాబట్టి ఇది జస్ట్ ఇంకా దానికి ఇంకా వేరే అలవెన్సెస్ కూడా ఉంటాయి, డిఏలు, హెచ్ఆర్ఏలు, ఇన్సెంటివ్స్ ఇలాంటివన్నీ కూడా ఎక్స్ట్రా ఉంటాయి అనమాట. అట్ the same time వాళ్ళు కావాల్సిన ల్యాప్టాప్, కంప్యూటర్, స్మార్ట్ ఫోన్ అలాంటివి కూడా ఇస్తారు పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అయితే ఏంటంటే సైకిల్ తొక్కడం అనేది రావాలి, మినిమం అంటే five to six hours job ఉంటుందని ఇచ్చారు. సో బేసిక్గా ఏంటంటే ఇది జస్ట్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ కాబట్టి అండ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఇండియా పోస్ట్ డిపార్ట్మెంట్లో ఇది మంచి ఆపర్చునిటీ. ఎవరైతే ఫైనాన్షియల్లీ కొంచెం బ్యాక్వర్డ్ ఉన్నారో వాళ్ళకి మంచిగా గవర్నమెంట్ జాబ్ వస్తుంది. సో కాబట్టి అందరూ తప్పకుండా అప్లై చేసుకోండి. ఎవరికైతే ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం జాబ్ కావాలంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని కూడా వీలైనంత మందికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, have a good day, bye bye.